నీ అబ్బాయి, ఇదేం రోడ్డు కాలిపోయింది, అంత బురద బురద ఉంది. సర్పంచ్ని గెలిపి గెలిపిమన్నాడు, గెలిపిస్తేనేమో రోడ్డు పోతున్నాడు, ఈ వరకు దిక్కు లేదు. ఇప్పుడు పోతున్నాగా సర్పంచ్ సంగతి చేద్దాం. ఈ బురదలో జారి పడుతున్నావు మన్నో. ఏం సర్పంచ్ సాబ్, ఏంది నీ సంగతి?
ఏందమ్మా చెప్పు.
మా సంధిలో మొత్తం బురద బురదనే కలిపోయింది, ఎట్లా నడుమంటావు? గెలిపిస్తే రోడ్డు పోతానంటివి, ఇవ్వరకు దిక్కు లేదు. పై ఆఫీసర్లకు కంప్లైంట్ చేయమంటావా ఏంది?
అరే మొన్న ఆడవాళ్ళ కోసం కొనుకొచ్చిన సామాన్లు ఉన్నాయి కదా, అందులోకి ఒకటి తీసుకొచ్చి అమ్మకి.
సరే సర్పంచ్ సాబ్.
పాపం పైసలు పైనుంచి రాకపోతే ఆయన ఏం చేస్తాడు? ఈసారి కాకపోతే మళ్ళీ గెలిచినప్పుడు పోతాడు తీ.